మల్లికార్జున హిల్స్ కాలనీ సొసైటీ సభ్యుల ఆధ్వర్యంలో మా ఐదు సంవత్సరాల కాల పరిమితి ముగించుకున్న సందర్భంగా చేసినటువంటి కాలనీ సొసైటీ సభ్యులందరికీ తెలుసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మల్లికార్జున నగర్ కాలనీ వాసులు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు నుంచి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పటిదాకా కాలనీలో చాలా విషయాలు చెప్పుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుండి అమీన్పూర్ మున్సిపల్లో ఎక్కడ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే. ఈ కాలనీ ఒకటే కాదు, టోటల్ గ్రామ పంచాయతీ వ్యవస్థగా ఉన్నప్పుడు ఏ కాలనీ నుంచి కూడా అప్పుడు అన్ని కూడా గ్రామ పంచాయతీలు ఎవరు వేయడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మేము మొట్టమొదటిలో పాలక మండలి స్టార్ట్ అయినప్పుడే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మేము ఫేస్ చేయడం జరిగింది. దాన్ని గతంలో ఉన్న మాదిరిగా కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా వర్క్ చేయాలని ఒక ఆలోచనతోటి ప్రతిదీ కూడా ముందుగా డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఇంపార్టెంట్. డ్రైనేజ్ సిస్టాన్ని ఎక్కడ కూడా అవుట్లైన్ లేకుండే, అవుట్లైన్ లేకపోవడం వల్ల ఏ కాలనీలో వాటర్ ఆ కాలనీలో ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ అమీన్పూర్ విలేజ్ నుంచి మొదలుకొని అక్కడ పీజేఆర్ పీజేఆర్ నుంచి కూడా కాలనీ నుంచి అమీన్పూర్ బందకం మీదుగా వాగులకు తీసుకుపోవడం జరిగింది. అమీన్పూర్ నుంచి నవ్య కాలనీ మీదుగా ఇక్కడ ఇసుకబాయ్ గ్రీన్ ఫీల్డ్ మనం మెయిన్ లైన్ తీసుకుపోయి కలవడం జరిగింది. అలాగే ఇక్కడ బీరంగూడ ఈ ప్రాంతం అంతా కూడా తీసుకుపోయి ఇసుకబాయిలో కలపడం జరిగింది. అదేవిధంగా బీరంగూడ సాయి కాలనీ మొదలు పెట్టుకుంటే ప్రతిదీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక రూట్ మ్యాప్ స్కెచ్ చేసుకొని ఫర్దర్ గా కూడా డ్రైనేజ్ సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ అవుతుంది పబ్లిక్ లో. ఎక్కడైనా ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకుండా ఒక ప్రణాళి ప్రణాళికాబద్ధంగా డ్రైనేజ్ సిస్టమ్ చేయడం జరిగింది. దాని తర్వాత కూడా ఒక సిస్టమ్ వైజ్గా వాటర్ లైన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అమీన్పూర్లో మెయిన్ టాస్క్, రెండో టాస్క్ ఏదంటే ఉంటుంటే వాటర్ సమస్య. ఇక్కడ ఒక వెయ్యి ఫీట్లు బోర్ వేసినా కానీ నీళ్లు పడే పరిస్థితి లేదు. పడ్డా అవి ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో తెలియని పరిస్థితి. అటువంటి సిచ్యువేషన్లో ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా ఇప్పుడు ఇంకా ఏం కన్స్ట్రక్షన్ కూడా కాలేవు. ఆ సమయంలో స్థానికంగా ఉన్న కాలనీ వాసులను వెంటబెట్టుకొని మా బ్రదరు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి మమ్మల్ని నిద్ర కూడా పోనిచ్చేటోడు కాదు. ఏమైందిరా అన్నని అడిగినవా లేదా, అన్నని అడిగినవా లేదా, అరే మాట్లాడదామన్నా నాలుగు రోజులు ఓపిక పట్టంటే ఓపిక పట్టరు కాదురా బాబు, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, నాకు చాలా ప్రాబ్లం ఉంది అనేది మీకన్నా ఎక్కువగా నన్ను నేను డే బై డే ఎమ్మెల్యే గారిని కలుస్తూ ఉంటా కాబట్టి ఏదో టైంలో మీరు చెప్పి చెప్పి అనేది చేయించు అది అని చెప్పేసి నాకు ప్రత్యేకంగా మోటివేట్ చేసేవాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాటర్ అప్పుడు ఎమర్జెన్సీ అయితే వచ్చే పరిస్థితి లేకుంటే ఎమ్మెల్యే గారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ ప్రాంతంలో పైప్ లైన్ వేయడం జరిగింది. ఇది అందరు కొంతమంది తెలియదు, ఎందుకంటే అప్పుడు తక్కువ ఇల్లు ఉన్నాయి, మన నరసింహన్న వీళ్ళందరూ ఉన్నారు అప్పుడు. ఎందుకంటే అసలు ఒక్క పైప్ లైన్ వేయనీకి అప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే మున్సిపల్ పరిధిలో మేము వేసే పరిస్థితి లేకుంటే కూడా తన సొంత డబ్బులతోటి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయించడం జరిగింది. దాంతో పాటు వెను వెంటనే మనము సీసీ రోడ్ల ఇష్యూ కూడా వచ్చింది. సీసీ రోడ్ల ఇష్యూ కూడా వస్తే అదే మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి పదిసార్లు నాకు గుర్తు చేయడంతో అన్నగారిని తీసుకెళ్ళి చెప్పడంతో దీనికి ఎంత మెటీరియల్ పట్టినా నేనే ఇస్తా, నా సొంత డబ్బులతోటి మీ సీసీ రోడ్లో మీ కాలనీని డెవలప్ చేసుకోండి, మీరు ఏదైనా ఉంటే దానికి సంబంధించిన ఛార్జెస్ లేబర్ కానీ ఇంకేదైనా మిల్లరు లేబరు ఇవన్నీ మెటీరియల్ సిమెంట్ ఫిమెంట్ మీరు తెచ్చుకోండి, డోనర్స్ అడుగుతారా ఎవరైనా మీ సాయం చేస్తారా నాకు తెలియదు, ఏదో విధంగా మీరు అవి కంప్లీట్ చేయాలనే ఆలోచనతో మాకు చెప్పడంతో ఖచ్చితంగా ఆ ఆయన ఇచ్చిన పుషింగ్ మేము తీసుకొని ఆ మెటీరియల్ అంతా కూడా డంప్ చేయించుకొని మా అన్నగారు కొంత స్థానికంగా కొంత డబ్బులు కూడా కలెక్షన్ చేసి కూడా ఈ రోడ్స్ అన్ని కూడా మనం పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మున్సిపల్ తోటి అయినా ఏ కార్యక్రమాలైనా కూడా మెయిన్ డ్రైనేజ్ లైన్ కూడా మున్సిపల్ తోటి కూడా వేయించడం జరిగింది. ఎక్కడ కూడా ఏ కార్యక్రమానికి కూడా ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క కార్యక్రమ కార్యక్రమాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా మల్లికార్జున నగర్ కాలనీని ఏ విధంగా డెవలప్ చేయాలనే ఆలోచనతోటి ఒక సంకల్పంతో పనిచేసి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చేయడం జరిగింది. దాంతో పాటు ఇంతమంది చెప్తా ఉన్నారు ఈ షెడ్ విషయంలో, నేనైతే చెప్తా ఉన్నా ఈ షెడ్ విషయంలో పెద్ద ఇష్యూస్ జరిగినాయి. ఇక్కడ వద్దే వద్దు అని గ్రామ గ్రామస్తులు, అదే మా గ్రామస్తులు కూడా చాలా మంది అక్కడ వద్దు, తర్వాత అక్కడ ఇబ్బంది అవుతుంది, అదైతే ఇదైతే ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చినా ఎక్కడ కూడా వెనకడు వేయకుండా అందరినీ మెప్పించి ఒప్పించి ఈ షెడ్ కూడా నిర్మించడం జరిగింది. ఇదంతా వాస్తవమా కాదా మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఉన్నది. ఇదే విధంగా ఇప్పటిదాకా పార్క్ ఏదైతే చెప్పారో ఖచ్చితంగా దాన్ని కూడా అధికారికంగా హెచ్ఎండిఏ వాళ్ళతో కూడా మాట్లాడి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో మీ ప్రోద్బలంతో దాన్ని కూడా అతి తొందరలోని కంప్లీట్ చేపించి ఇచ్చేదానికి పూర్తి స్థాయిలో మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇక్కడ పక్కకున్న కాలనీ కూడా మేము కమిట్మెంట్ చేయడం జరిగింది. ఈ మధ్యలో ఏదైతే మల్లికార్జున నగర్ ఫేజ్ టూ కూడా ఈ సందర్భం కాకపోవచ్చు, అయినా ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ తర్వాత ఆ రోడ్స్ కూడా మనం కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం. దాంతో పాటు మీ కాలనీలో అయితే రోడ్లు ఉన్నాయో అన్నగారు గతంలో కూడా చెప్పినారు నాకు, ఆ విధంగా ఇక్కడ యూ షేప్ ఒకటి ఉన్నట్టుంది, ఇక్కడ ఇక్కడ ఒక లైన్ రెండు లైన్లు ఉన్నట్టు బ్యాలెన్స్ గా, అవి కూడా ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ కోడ్ తర్వాత కూడా మీరందరూ కూడా ఒకసారి కలిసి వస్తే ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని కూడా అతి తొందరలోనే స్టార్ట్ చేద్దామని తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ అందరూ సమిష్టిగా ఉంటేనే ఏదైనా సాధ్యపడుతుంది. ఏదేమైనా రాజకీయాలు ఏదైనా ఉంటే కాలనీ బయట పెట్టుకోండి, రాజకీయాలు ఉంటే కాలనీ బయట పెట్టుకోండి. ఏదైనా కాలనీ డెవలప్మెంట్ గురించి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి, కాలనీ మంచి చెడుల గురించి ఆలోచన చేసి, కాలనీని అన్ని హంగులలో అన్ని వింగులలో మంచిగా తీర్చిదిద్దుకోవాల్సిందిగా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మా వంతు సహాయ సహకారం ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉంటాయి. రాజకీయాలకు అతీతంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. రేపేం ఎలక్షన్లు లేవు, ఎల్లుండేం ఎలక్షన్లు లేవు, అయినా ఒక ఇచ్చిన మాట కట్టుబడి ప్రజల్లో ఉండి ప్రజలకు అవసరం ఉన్న కార్యక్రమాలు చేయాలని ఒక సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఎక్కడ కూడా చిన్న మచ్చ అనేది లేకుండా ఈ ఐదేళ్ల కార్యక్రమం పూర్తి చేసుకోవడం జరిగింది. నేను చెప్పడం కాదు, మీరు పబ్లిక్ లో అడగండి, నరసింహ ఎలాంటి వ్యక్తి అనేది చెప్తారు. ఖచ్చితంగా ఆ ఆ గుర్తింపు అనేది నేను కోరుకున్నా, అదే సంతోషంగా ఉంది నాకు. ఈరోజు చూస్తా ఉంటే అమీన్పూర్ మున్సిపల్లో ప్రతి కాలనీ వాళ్ళు నన్ను పర్సనల్ గా ఇంటికి పిలిచి మరీ కండ వేసి పంపిస్తా ఉన్నారు. అంతకన్నా అంతకన్నా సంతోషమైన విషయం లేదు, అంతకన్నా ఇంకా అదృష్టం అనేది లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పదవుల్లో ఉన్నప్పుడు వాళ్ళ అవసరాల రీత్యా మా దగ్గరికి వస్తారు. కానీ నాకు ఎటువంటి పదవి లేకున్నా నా పదవీ కాలం ముగిసిన తర్వాత వాళ్ళ ఇంటికి నన్ను పిలిచి ఆప్యాయంగా భోజనం పెట్టి మరీ పంపిస్తా ఉన్నారు, ఆప్యాయంగా సన్మానం చేసి పంపిస్తా ఉన్నారు. ఇంతకన్నా గొప్ప నాకైతే ఇంకేం అవసరం లేదు. భగవంతుని ఆశీస్సులు, మీ ప్రేమ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మల్లికార్జున నగర్, మల్లికార్జున హిల్స్ కాలనీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలుసుకుంటాం. Thank you.
మల్లికార్జున హిల్స్ నా కుటుంబ సభ్యులు.
నేను నా మనస్ఫూర్తిగా అలాగే భావిస్తాను. వాస్తవం చెప్తున్నాను. ఇప్పుడు మా చెల్లెలు చెప్పింది రమేష్ అన్న మనమని చెప్పి అంటారు అని చెప్పేసి, అది నా మనసులో ఉన్న మాట కూడా. అలాగే కలిసి ఉండాలి కుటుంబం లేక అని చెప్పేసి నా కోరిక కూడా. నేను ప్రతిసారి చెప్తా ఉంటాను, ఎప్పుడైనా సరే మనకు రాజకీయాలు అవసరం లేదు, మనం ఒక కుటుంబంలాగా ఉందాము. రాజకీయాలు రాజకీయాలు చేసే వాళ్ళు రాజకీయాలు చేస్తారు, మనం రాజకీయాలు మనం ఎవరు లేము. ఏదున్నా కలిసి చేసుకుందాం, ఒక కుటుంబంలా కలిసి ఉందాం. చుట్టుపక్కల వాళ్ళు చూసి కూడా మనల్ని చెప్తున్నది మల్లికార్జున కాలనీ కాదురా బాబు, అది మల్లికార్జున కుటుంబం అనే విధంగా మనం ఉండాలని చెప్పేసి నా కోరిక ఉంటుంది. అదేవిధంగా నాతో అయిన సహాయం నేను చేసుకుంటూ, నాతో గాంధీ తమ్ముని దగ్గరికి పోతూ, అక్కడి నుంచి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతూ, కాలనీ పరంగా ఎలాంటి కష్ట కష్టాలు ఉన్నా లేకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా తమ్ముడు కానీ అక్కడ పైన మా గూడెం మహిపాల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి చిన్న విషయానికి ఏ విషయం తీసుకుపోయేసి చెప్పినా ఇమ్మీడియట్లీ స్పందించిండు. మన కాలనీకి చాలా హెల్ప్ చేశారు. అలాగే ఇలా అందరం కూడా ఇట్లనే ఒక కుటుంబంలో కలిసి ఉండి ఇంకా కొన్ని పనులు కూడా చేసుకోవాలని చెప్పి నాకు కోరిక ఉంది. ఇలాగే కలిసి ఉండాలని కోరిక ఉంది ఫస్ట్ ఫస్ట్ నాకు. ఇంకోటి, మన కాలనీ నుంచి ఈరోజు టోర్నమెంట్ జరిగింది. దాదాపు పదిహేను రోజుల నుంచి టోర్నమెంట్ జరుగుతుంది. ఈరోజు ఫైనల్ మ్యాచ్ విన్ అయ్యారు విన్ అయిన వాళ్ళకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ప్లస్ ఎక్కడ ఇప్పుడు నాలుగు టీంలు మన కాలనీ, నాలుగు టీంలు కూడా మన కాలనీ కాబట్టి ఏమైనా సరే సంతోషంగా ఆడుకొని కూడా కప్పు మాత్రం మనకే వచ్చింది. మనకు ఒక ఆటలేక భావిద్దాం అంతే, ఎవరు గెలుపని కాదు, ఎవరు గెలుపని కాదు, ఒక ఆటలేక భావిద్దాం. అందరు గెలిచిన వాళ్ళకి కానీ గెలవని వాళ్ళకి కూడా అందరు కూడా మన కాలనీ వాళ్ళు అందరికి కూడా ధన్యవాదాలు. అందరు సంతోషంగా గడుపుకున్నాం. అందరికి కూడా కంగ్రాచులేషన్, thank you.
మెంబర్స్కు అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనం అన్నగారిని సన్మానించుకుంటున్నాం. అసలు ఫస్ట్ మన కాలనీ ఎట్లా ఉందంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ సెవెన్ అయితే రావడానికి భయపడేది. లైట్లు లేవు, రోడ్లు లేవు, చాలా అట్లా ఎందుకు ఇక్కడ ఉన్నవరా అని కూడా బాధపడిన రోజులు చాలా ఉన్నాయి. తర్వాత మేము వచ్చినప్పుడు జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ అసోసియేషన్ అయినప్పుడు మనం ఎట్లయినా కావాలన్నప్పుడు రమేష్ అన్న ఫస్ట్ మాకు ఇక్కడ నేను ఇల్లు కడతాను తమ్మి ఇక్కడ ఉంటున్నా అని ముందు చెప్పాడు. చెప్పడానికి ఆహా, ఒక అన్న ఉన్నారు కాబట్టి చాలా బాగానే ఉంది అనుకున్నాం. తర్వాత మేము ఒకసారి అసోసియేషన్ అయ్యి ఒకసారి ఫస్ట్ వాటర్ బాగా ప్రాబ్లం ఉండే కాలనీలో. వాటర్ ఎట్లా మనం మనం పోతే ఏం మనకు ఎవరు రెస్పాన్స్ చేయరు. ఎమ్మెల్యే దగ్గర పోవాలంటే అసలు గేట్ పాస్ కూడా దొరకదు. అప్పుడు రమేష్ అన్న దగ్గర పోదాం అంటే వెంటనే ఫోన్ చేసినాం, "రా, రండి రండి పోదాం అన్నాడు. వెంటనే మళ్ళీ నరసింహన్న ఫోన్ చేసినాం. నరసింహన్న కూడా వెంటనే మాతో పాటు అందరం వెళ్ళాం. అట్లా ఒక ట్వంటీ టైమ్స్ దాకా వెళ్ళాం. ఎప్పుడైనా ఏ టైంకి వేసినా కూడా వా- రాను నేను బిజీ ఉన్నా మాత్రం ఏ రోజు అనలేదు, అన్న లేదు, ఇద్దరు అనలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా సరే వస్తున్నాం మరి రండి, పది నిమిషాలు రండి, ఇరవై నిమిషాలు అంతే. ఆ టైంలో రెడీ అయ్యి వచ్చేసి మాతో పాటు. అప్పుడు పదిసార్లు పోయినా ఎమ్మెల్యే దగ్గర డైరెక్ట్ వెళ్ళి ఎంతో మంది ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి వస్తారు అన్న వాళ్ళు అయితే డైరెక్ట్ విఐపి దర్శనంలోకి వెళ్ళిపోయే వాళ్ళం. అన్న మాట్లాడిండు అప్పుడు అనుకున్నా చాలా అన్న వాళ్ళు చాలా అంటే క్యాజువల్గా మాట్లాడుతున్నాను.
తర్వాత వెంటనే వెంటనే మనకు పై వాటర్ చేసినాయి. అట్లా ఏ పని అయినా కూడా చెప్పిన వెంటనే అన్నగారు లైట్స్ లైట్స్ కోసం మేము ఒక పదిసార్లు వినాం, వాడికి ఎవరు పట్టించుకోలేదు. తర్వాత రమేష్ అన్న ఇట్లా పట్టించుకుంటే వెంటనే ఫోన్ చేసిండు, తెల్లారి వచ్చి లైట్లు కూడా చేసిండు. అట్లా ప్రతి విషయాన్ని కూడా మనకు ఎంతో సపోర్ట్ ఉన్నారు, ఉండడం వల్లనే అయింది హండ్రెడ్ పర్సెంట్. ఒకటే కాదు, మన కాలనీలో ఏమైనా నేను దాదాపు బయట అంతా తిరుగుతుంటాను, నాకు అక్కడ దాదాపు ఈ ఏరియాలో మల్టీలో చాలా మంది తెలుసు. ఎక్కడ ఉంటామంటే మల్లికార్జున రమేష్ రమేష్ అన్న మీకేం కాలనీ బాగుంటుంది అని చాలామంది అన్నారు. ఇంకోటి ఏంటంటే మనం ఒకటి అందరం యూనిట్ ఉన్నాం కాబట్టి రమేష్ అన్న కూడా చాలా మనకు సపోర్ట్ ఇస్తున్నారు. ఇదే యూనిట్ లైఫ్ లాంగ్ కొనసాగించాలి, మనకు చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు లక్ ఏంటంటే మనకు ఈ కాలనీ ఇదే లాస్ట్, మళ్ళీ తర్వాత ఇది వేరే కాలనీ లేదు కాబట్టి మనం ఒక యూనిట్ గేటెడ్ కమ్యూనిటీ లాగా కూడా ముందు ముందు చేసుకోవచ్చు. చుట్టూ బౌండరీస్ గేట్లు కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే వేరే కాలనీ వాళ్ళు మనకు రాకుండా రారు. ఇంకోటి రమేష్ అన్న నైన్ టూ థౌసండ్ నైన్టీన్లో అన్న ఇప్పుడు మనం ఈ మండపం.
ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు తీసుకున్నారని మా ఫ్రెండే నాతో మాట్లాడడం బంద్ చేశాడు. ఎందుకంటే ఈ కాలనీలో అసలు ఉండదు. కాలనీలో ఏంటంటే ఇది యాక్చువల్గా దీని మీద ఒక ప్రోపగండా ఉండే, ఇది మంచిది కాదు, ఇది గవర్నమెంట్ జాగాలు ఉన్నాయి అవి ఇవి అని. అటువంటి దాంట్లో మనం తీసుకున్నామంటే రమేష్ అన్న గారు ఇచ్చిన ధైర్యంతో నేను తీసుకున్నాను. దానివలన అందరికీ మంచి జరిగింది. అప్పటి నుండి నేను ప్రతి ప్రతి పనికి అన్న దగ్గరికి పోయిన ప్రతి పనికి ఒక నిమిషము రెండు నిమిషాలలో నాకు పని చేసి పెట్టిండ్రు. లేకపోతే నేను ఇంత డెవలప్ అవ్వడానికి కూడా నరసింహన్న, రమేష్ అన్న ఫస్ట్ పోతుంటే రమేష్ అన్న దగ్గరికి, ఇది ఇది కావాలన్నా ఇది ఎట్లా అని అనగానే అన్న దగ్గర తోలుకపోయి ఆడికెళ్ళి ఎమ్మెల్యే దగ్గరికి పోయి ప్రతి పనికి చిన్న వీధి లైట్లు లేకుండే, ఫస్ట్ వీధి లైట్లే లేకుండే, ఇంట్లో మొత్తం చీకటిగా ఉంటుండేది, దొంగలు తాగుబోతులు అందరూ వచ్చి కూర్చుండే వాళ్ళని వాళ్ళని అందరినీ వెళ్ళగొట్టడానికి ఎల్లప్ప గారు నేను ఇద్దరం కలిసి కట్టెలు పట్టుకొని తిరిగిన రోజులు కూడా ఉన్నాయి. అటువంటిది ఈరోజు ఇంత మంచిగా బ్రహ్మాండంగా అయింది అని అంటే అన్నల యొక్క కృషి మనం సదా వాళ్లకు రుణపడి ఉండాలని నేను కోరుతున్నాను.
కొత్తగా వచ్చినప్పుడు ఈ మూడే ఇల్లు ఉండే, ఎవరు కూడా రాలేదు ఇక్కడ. మూడినప్పుడు మేము ఇక్కడ గృహప్రవేశం చేసుకుంటున్నాం. అక్కడ రమేష్ అన్న అక్కడ రమేష్ అన్న అక్కడ గృహప్రవేశం చేస్తున్నాడు. అది మన ప్రారంభోత్సవం. భూమి పూజ రమేష్ అన్న భూమి పూజ చేస్తున్నాం, ఇక్కడ గృహప్రవేశం చేస్తున్నాం ఆ రోజే. అంటే అన్న నాకు తెలియదు, నేను అన్నకు తెలియదు, ఎవరు తెలియదు అట్లా. తర్వాత తెలిసింది అన్నట్టు. మేము అప్పుడు అప్పుడు ఇంట్లో వచ్చేసి కొత్తగా తీసుకున్న ఎవరు మూడు ఇండ్లు ఉండే ఖాళీ. మూడు ఇండ్లు ఉంటే అందరూ వచ్చి గృహప్రవేశం వచ్చినట్టు, అరే సిటీలో ఉన్నోడు వీరేం తీసుకున్నావు నువ్వు, అడవులు గుట్టలు ఈ చెరువులు ఈడున్నాయి వీడేం తీసుకున్నారు అని తిట్టిపోయినావు, అందరూ తిట్టిపోయినలే. కానీ ఇప్పుడు వచ్చి చాలా అదేంటి ఇట్లా అయిందని ఆశ్చర్యపోతున్నారు. ఇట్లా ఇట్లా వేయడానికి కారణము మన అన్నలే, మన నుంచి ఈ విధంగా తయారైంది ఇట్లా, లేకపోతే కాకుండే. ఇప్పుడు మొత్తం పక్కా కాలనీలు చాలా ఉన్నాయి, కాలనీలు ఇవి కూడా డెవలప్ కాలేదు, ఇంత డెవలప్ ఏది కూడా ఏది కూడా కాలేదు. మన కాలనీ ఇంత డెవలప్ కావడానికి కారణం మన అన్నలే, అదొకటి మాత్రం గ్యారంటీ షూరిటీ అది. ఎందుకంటే చెప్పిన విషయాలు మన రాధాకృష్ణ గారు మొత్తం చెప్పేసి.
రెండు వేల గజాలు అది ఓన్లీ ఈ పార్క్కే సరిపోయిందన్న. వీళ్ళకు ఒక ఇంకో రెండు వేలు నాలుగు వేల గజాలు అయితే అప్పుడు వీళ్ళ ఆటకు కూడా పనికొస్తుంది. దయచేసి ఇది మీరు మీరు ఎలాగైనా కష్టపడి ఇది మాకు సాధించి పెడితే మేము జీవితం జీవితాంతం మిమ్మల్ని గుర్తుంచుకుంటాం. దయచేసి ఇది ఒకటి మైండ్ లో పెట్టుకొని చేయండి. ఇది గవర్నమెంట్ స్థలము, అన్- అనవసరంగా.
ఏదైతే మీరు అడిగినారో దాని విషయాల్లో కూడా మేము పూర్తి స్థాయిలో సహకరిస్తాం. దాని విషయంలో స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మిమ్మల్ని తీసుకుపోయి ఖచ్చితంగా మన కాలనీకి ఫేవరబుల్ అయ్యే విధంగా మా వంతు కృషి ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమం అరేంజ్ చేసిన అందరికి కూడా ధన్యవాదాలు. అంటే నేను మైక్ నేనే అడిగిన, యాక్చువల్గా నాకు ఎవరు ఇవ్వలే. ఎందుకంటే
అన్న, you deserve.
అంటే ఈ కాలనీ వ్యక్తిగా నేను కూడా మీ స్పోర్ట్స్ క్లబ్లో ఒక నందారం రమేష్ గౌడ్ గారిని, నరసింహ గౌడ్ గారిని ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
చెప్పండి అన్న.
అయితే పార్క్ ఇచ్చారు సరే, పార్క్లో మాకు యూత్ అందరికి కూడా ఓపెన్ జిమ్ కావాలని చెప్పి నా సైడ్ నుంచి
శబాష్, శబాష్, శబాష్.
రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే యూత్కే కాదు, సీనియర్ సిటిజన్ ఎల్లప్ప అంకుల్కి అందరికి కూడా నా సైడ్ నుంచి అదొక request, first request.
Thanks a lot,
వీళ్ళని ఎప్పుడేం అడగలే పబ్లిక్లో, అడగకుండానే అన్ని ఇస్తారు కానీ
thanks a lot, thanks a lot. మీరు మా తరపు నుంచే.
thank you.
Thanks a lot, thanks.